అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి morning to evening వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఫర్దర్గా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. మార్నింగ్ ముగ్గుతో వ్లాగ్ స్టార్ట్ చేశానండి. జస్ట్ వీడియో క్లిప్ తీశాను. ఫర్దర్గా కాలేజ్కి వెళ్ళిపోయాను. ఇంకా మార్నింగ్ ఎక్కువ టైం లేదు, జస్ట్ ఇంతవరకే ఉందన్నమాట. ముగ్గు వేసుకున్నాను. మండే ఈవినింగ్ అండి. కాలేజ్ నుండి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం చూపిస్తున్నారేంటి మేడం, అందరికీ తెలిసిందే కదా అనుకోవద్దండి. దీని వెనుక ఒక చిన్న స్టోరీ ఉందండి. మా అమ్మ ఉన్నప్పుడు ఇవన్నీ నాకేమీ తెలియదండి. జస్ట్ వండుకున్నానా, తిన్నానా, డ్యూటీ చేశానా అన్నట్టుగానే ఉండేదాన్నండి. రియల్లీ చెప్తున్నాను. మా అమ్మ అన్నీ చూసుకునేది. మంత్లీ ఒక్కసారి ఇక్కడికి అమ్మన్న వచ్చేది, లేదంటే నేనన్నా అమ్మ దగ్గరికి వెళ్ళేదాన్ని. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అన్ని టిఫిన్లోకి అవసరమైన పొడులు, పచ్చళ్ళు ఏం కావాలో అన్నీ వేసి అరేంజ్ చేసి వెళ్ళేది. ఆ తర్వాత అమ్మ తర్వాత నాకు చేయడం రాలేదు. ఏదో ట్రై చేస్తున్నా చేస్తున్నా బాగా వచ్చేది కాదు, అంత బాగా ఏమీ రావట్లేదు. ఏదో అడ్జస్ట్ అవుతున్నాం, చేసుకుంటున్నాం. రీసెంట్గా అక్క వచ్చిందనమాట. అక్క వచ్చినప్పుడు అక్క వేసింది, చాలా బాగుంది. అక్క ఏం చేయాలి, ఎలా చేయాలి అని అంటే అప్పుడు చెప్పింది ఏంటంటే పైన తొక్క తీయాలి అల్లంకి, వెల్లుల్లికి కూడా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంది, మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది కూరలు. సో ఇలా నాకులాగా తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అనిపించి జస్ట్ నేను వేస్తున్నాను కదా, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని షేర్ చేశానండి. చూడండి, వీడియోలో కూడా కనిపిస్తుంది. చాలా మెత్తగా పేస్ట్ లాగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మంచిగా తొక్క తీసేసి ముక్కలుగా కోసేసి మిక్సీలో వేసేయడమే, చాలా బాగుంటుంది. అలాగే సాయంత్రం అండి, ఇంట్లో పనితో మొక్కలకి నీళ్ళు పోయడానికి కూడా వెళ్ళలేదండి. 8:30 9 అవుతుంది అనుకుంటా. ఆ టైంలో ఒక్కసారి మొక్కలు చూడాలనిపించింది, పైకి వెళ్ళాను. నర్సరీకి వెళ్ళానని చెప్పాను కదండి. సండే రోజు నేను తెచ్చుకున్న మొక్కలు ఇవే. ఈసారి ఫ్రూట్ వెరైటీస్ తెచ్చానండి. ఫ్రూట్స్ వచ్చేసి స్టార్ ఫ్రూట్ తీసుకున్నాను, సపోటా తీసుకున్నాను, బత్తాయి తీసుకున్నాను, నెక్స్ట్ పోమ్గ్రనేట్ తీసుకున్నాను, ఫ్లవర్ వెరైటీస్ తీసుకున్నాను. ఇవన్నీ చూడండి.
పాట్లో పెట్టేశానండి ఒక మొక్క. అప్పటికి ఒక కొంచెం లేట్ అవుతుంది అనిపించింది, కొంచెం వడబడిందని చెప్పి పాట్లో మట్టి సరిపోవట్లేదని డైరెక్ట్ పెట్టేసా ఒక్క మొక్క వరకు. మిగతావన్నీ ఇప్పుడు తెచ్చినాయి, రీసెంట్గా తెచ్చుకున్నాను. అలాగే మీకు కనిపిస్తుంది మల్బరీ చెట్టు అండి, ఊర్లో తెచ్చుకున్నాను. 2-3 డేస్ కార్లోనే ఉండేసరికి వచ్చాక నాకు కాలేజీ హడావుడి సరిపోయింది. ఒకరోజు లేట్ అయిందండి పెట్టేసరికి, ఆకులన్నీ కూడా రాలిపోయాయి. బతుకుతుందా లేదా అనుకున్నాను, ఇగురు వచ్చింది. అదే చెక్ చేస్తున్నాను, చాలా బాగా ఇగురు వచ్చిందండి. జస్ట్ చూసుకున్నాను అనమాట. ఒక 3 4 3 4 చోట్ల వచ్చింది, ఎగురు వచ్చింది. అమ్మయ్య బతుకుతుంది అనుకున్నా. తర్వాత తోటకూర అండి, లాస్ట్ వీక్లోనే హార్వెస్ట్ చేసుకున్నాను, మళ్ళీ కూడా రెడీ అయింది. ఈసారి సీడ్స్ కూడా నేనే తయారు చేసుకుంటున్నానండి. ఇవి ఇలా కొంచెం ఏమన్నా రాలిపోయి ఉంటున్నాయి కదా, అవన్నీ తీసి పెడతాను అనమాట. సీడ్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చేస్తున్నాను కాబట్టి మెల్లమెల్లగా అర్థమవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, ఇవి పైన టమాటా కానీ ఏదో ఒకటి ఫ్రూట్ వెరైటీస్లో అయినా సరే కింద రౌండ్గా ఆకుకూరలు వేసేసుకోవచ్చండి. అది గ్రో అవుతూ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ ఆకుకూరలు కూడా రెడీ అవుతాయి. చాలా బాగుందండి ఈ ఐడియా, నాకు కూడా తెలీదు, చూస్తున్నా, బాగా అనిపించింది, చేస్తున్నా. అలాగే మిరపనారు పోసుకున్నానండి, వంగనారు రెడీ చేసుకున్నాను. ఇది కనిపించేది మిరపనారండి. పైన టమాటా మొక్కలు వేసాను, కింద మిరపనారు వేసాను, అది గ్రో అవుతుంది. ఇది రెండు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా టమాటా మొక్క కింద ఆకుకూరలు వేసుకున్నాను, వన్ బై వన్ అవి ఇవి రెండు వస్తున్నాయి. అలాగే నిన్నటి వీడియోలో ఇది ఎల్బీనగర్ దగ్గర ఉన్నదని చెప్పాను కదా, అవి మళ్ళీ ఒక్కసారి కొంతవరకు అప్లోడ్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయండి. ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటారేమో అనిపించి జస్ట్ షేర్ చేస్తున్నాను. ఇవి ఒక లాన్ లాగా వేసుకొని ఆ లాన్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో కూడా నేను ఆల్రెడీ మీతో ఒక విషయం షేర్ చేసుకున్నాను. ఇన్ ఫ్యూచర్లో నేను కూడా ఒక ఫామ్ హౌస్ లాగా, అంటే అవుట్స్కట్స్లో ఒక ఫ్లాట్ తీసుకొని ఫామ్ హౌస్ లాగా సెట్ చేసుకోవాలని నా కోరిక అండి. మీ అందరి బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా అది నెరవేర్చుకుంటాను. అలాగే వీడియో చూసిన వారు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ విలువైన కామెంట్.